వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్న స్పీకర్ అయ్యన్న పాత్రుడు కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామిని ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ చింతకాల పాత్రుడు కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు తొలుత ఆలయ అర్చకులు అయ్యన్న పాత్రుడును పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు స్వామివారి దర్శనం అనంతరం ఆలయ వేద పండితులు ఆశీర్వచనం చేశారు ఆలయ చైర్మన్ ముదునూరు వెంకటరాజు ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్ రావు బండారు సత్యానందరావు తనియులు బండారు సంజీవ్ ఎంఆర్ఓ పోలీస్ అధికారులు ఆలయ అర్చకులు ఆలయ సిబ్బంది పంచాయతీ కూటమి అధికార నాయకులు తదితర అధికారులు పాల్గొన్నారు చాలా సంతోషం ఎందుకంటే చాలా రోజుల నుంచి నేను ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయం గురించి విన్నాను ఎప్పుడు ఎప్పటి నుంచో రావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాను అయితే ఆ స్వామివారి ఆశీర్వాదంతో స్వామివారి దర్శనం చేసుకునే అవకాశం నాకు నా కుటుంబానికి జరిగింది దక్కింది ఎందుకంటే ఇక్కడ స్వామివారి ప్రచారం జరిగినప్పటి నుంచి కూడా చాలామంది భక్తులు నేను మధ్యకాలంలో నేను దేవాదాయాల గురించి విశ్లేషణ చేసినప్పుడు వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవాలయం గురించి చాలా పెద్ద ప్రచారం జరుగుతుంది ముఖ్యంగా నాకు తెలిసింది ఏంటంటే నేను ఉత్తరాంధ్ర నుంచి వచ్చాను కాబట్టి విశాఖపట్నం జిల్లా అనకాపల్లి జిల్లా నుంచి ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి మీకు వచ్చే భక్తుల్లో నాకు తెలిసి ట్వంటీ పర్సెంట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉత్తరాంధ్ర నుంచి వస్తున్నారు ఏ ట్రైన్ చూసినా ఏ బస్సులు చూసినా మీరు ట్రై వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారంటే స్వామివారి దర్శనానికి వెళ్తున్నామని చెప్పి చెప్తున్నారు నాకు నేను అక్కడ లోకల్గా నేను నర్సీపట్నం ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి చాలామంది భక్తుల నాదేరి కూడా వచ్చి మరి గుడికి వెళ్ళడానికి వాహనాలు కూడా ఏర్పాటు చేయమని చెప్పి వారు అడుగుతున్నారు మరి ఉన్న మాట చెప్పాలని పొలిటికల్గా మాట్లాడలేదు కానీ ఉచిత బోస వచ్చిన తర్వాత అన్ని దేవాలయాలకు కూడా ఈ దర్శన ప్రాప్తం అందరికీ దొరుకుతుంది ఏదేమైనా స్వామివారి దర్శనం స్వామివారి ఆశీర్వాదం ప్రతి మనిషికి అవసరం మరి ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే నేను విన్నది దీని గురించి తెలిసిన తర్వాత నేను కూడా చరిత్ర విన్నాను కొంతమంది పెద్ద వాళ్ళ దగ్గర ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటంటే మీ అంత తెలిసిందే నేను కొత్తగా కాదు ఏడు శనివారాలు ఒక శనివారం వచ్చి దర్శనం చేసుకుంటే ఏడు శనివారాలు వస్తే స్వామివారి ఆశీస్సుల కుటుంబానికి భక్తులకి ఉంటుందన్నటువంటి ఒక నమ్మకం ప్రజలకు వచ్చింది ఆ నమ్మకంతో ఈవేళ ఈ ప్రచారం ప్రేరితంగా వెళ్ళింది భక్తులు కూడా వచ్చి వచ్చిన వాళ్ళందరూ కూడా వచ్చి బ్రహ్మాణం దర్శనం ఉందండి మంచి జరుగుతుందని చెప్పి చెప్పుకునే ప్రచారం కూడా జరుగుతుంది ఇంకా రెండవది ఏంటంటే ఇక్కడ ఆదాయం కూడా గతం కంటే బాగా పెరిగింది ఇప్పుడు అడిగేది నేను అందరూ ఆదాయం ఏంటంటే గతంలో ముప్పై ఐదు కోట్లు ముప్పై ముప్పై ఐదు కోట్లు వచ్చిందండి ఈ సంవత్సరం మేము డెబ్భై కోట్లు అలాగ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అని మాట్లాడుతున్నారంటే తాలూకు స్పందన ఏంటి మనకు అర్థమవుతుంది అది కాకుండా ఇప్పుడు అడిగాను అన్ని దేవాలయాలు లాగా పెద్ద దేవాలయాలు లాగా మీరు కూడా అన్నదానం చేస్తారంటే చేస్తున్నాం అని బ్రహ్మాండం చేస్తున్నాం అని వాళ్ళు చెప్తున్నారు చాలా సంతోషం దేవుని చూసి భక్తి పొందడం వేరు అన్నదానం వేరు స్వామివారి గుళ్ళు అన్నదానం చేస్తే ప్రసాదం దిని వెళ్తే భక్తులకు ఒక ఆనందం అంచేత అక్కడ అన్నదానం కూడా ఇవాళ రాష్ట్రంలో చాలా పెద్ద పెద్ద టెంపుల్ అన్ని టెంపుల్ తిరుపతి తర్వాత అన్ని టెంపుల్లో పెడుతున్నారు అక్కడ ఇక్కడ ఇక్కడ స్వామివారి టెంపుల్లో కూడా అన్నదానం పెట్టి వచ్చిన భక్తులకి టిఫిన్లు భోజనాలు పెట్టి బ్రహ్మాండంగా చేస్తున్నారు కమిటీ వాళ్ళు కానీ ఇక్కడ ఉన్న అధికారులు కానీ అందరూ కూడా బ్రహ్మాండంగా చేస్తున్నారు పూజారులు కూడా నేను ఏ ఏ టెంపుల్కి వెళ్ళినా నాకు బాగా నేను కొన్ని టెంపుల్స్ రన్ చేస్తుంటారు మా ఊళ్ళో నాకు బాగా అనుభవం పూజార్లు మా చెప్పి మంత్రాన్ని పెట్టి పోజారులు ఎలా చెప్పేస్తాను నేను అంతే వీళ్ళ వీళ్ళ వారు మంత్రోత్సరం చేస్తుంటే లోపల ఎంత ప్లెజెంట్గా ఉందంటే దే ఆ దేవుడి మీద దృష్టి వెళ్ళింది మంచి పూజారులు ఉన్నారు మంచి కమిటీ ఉంది మంచి అధికారులు ఉన్నారు మంచి భక్తులు ఉన్నారు ఇది దినదిన అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తి కోరుకున్నాను ఉదయం నేను ఎమ్మెల్యే గారితో ఉదయం వచ్చి నేను మాట్లాడేది ఫోన్ చేసి నేను గుడికి వస్తాని చెప్తారని చెప్పి చెప్పారు నేను రావడం జరిగింది మీ ఎమ్మెల్యే గారు కూడా మంచి మన మంచిగా పనిచేసే మంచి వ్యక్తి కాబట్టి ఇది దినదనరాభివృద్ధి చెందాలని ఇటువంటి టెంపుల్స్కి ప్రభుత్వంలో డబ్బుకి లోటు ఉండదు నేను ఇవాళ మీ ప్రెస్ ద్వారా చెప్తాను దీని అభివృద్ధి కోసం నేను ఒక భక్తుడిగా నా తాలూకు సహకారం ఎప్పుడు ఉంటుంది మీకు అని చెప్పి మీ కమిటీ వాళ్ళకి మాటిస్తూ ఆ స్వామి వారి ఆశీర్వాదం భక్తులందరి మీద భక్తుల మీదే కాదు రాష్ట్రం మీద ఈ దేశం అభివృద్ధి చెందాలా ఈ రాష్ట్ర అభివృద్ధి చెందాలా మన ప్రాంతం అభివృద్ధి చెందాలా ఆ స్వామివారి ఆశీర్వాదం మనందరికీ ఉండాలని చెప్పి మీ వారందరినీ కోరుకుంటున్నాను